హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు 500లకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేదానిపై ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ ధర 1200 రూపాయలు ఉందని, త్వరలోనే మహిళలకు 500 రూపాయలకే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు క్లేసాపూర్లో స్వయంగా సహాయ సంఘాల మహిళల సమావేశంలో తెలిపారు. అంటే డ్వాక్రా మహిళలకు విద్యుత్ బిల్లులు కూడా ఎక్కువ ఉన్నాయని, 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తామన్నారు. మహిళల ఆత్మగౌరవం నిలబెట్టేలా కాంగ్రెస్ పనిచేస్తుందని, గతంలో కాంగ్రెస్ సీఎంలు మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు కూడా ఇచ్చారని సీఎం మళ్ళీ గుర్తు చేశారు. సో చూశారు కదా వ్యూవర్స్, 500లకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది త్వరలోనే మహిళలకైతే అందించున్నారు. అలాగే రేషన్ కార్డ్స్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీగా విద్యుత్ అనేది త్వరలోనే అమల్లోకి తీసుకురానున్నారు. సో చూశారు కదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.